Mirpet మహిళ హత్య కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. భార్య మాధవిని చంపి భర్త గురుమూర్తి ఆనవాళ్లు లేకుండా పక్కాగా ప్లాన్ చేసినట్లు తెలిసింది. మటన్ కొట్టే కత్తితో మృతదేహాన్ని ముక్కలుగా నరికి వాటర్ హీటర్ సాయంతో కుక్కర్లో ఉడికించి ఎముకలు ఉన్న మాంసాన్ని వేరు చేసినట్లు తెలిసింది. అనంతరం ఎముకలను దంచి పొడి చేశాడు. వీటన్నింటినీ కవర్లో కట్టి చెరువులో పడేసినట్టు పోలీసులు విచారణలో అతడు చెప్పినట్లు సమాచారం. హైదరాబాద్ శివార్ మీర్పేట మహిళ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. డిఆర్డీఓలో సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్న గురుమూర్తి అనే రిటైర్డ్ ఆర్మీ జవాన్ తన భార్య మాధవిని అత్యంత కిరాతకంగా హత్య చేసినట్లు తెలిసింది. మీర్పేట్ వెంకటేశ్వర నగర్లో గురుమూర్తి దంపతులు నివాసం ఉంటుండగా మాధవిపై అనుమానం పెంచుకున్న అతను దారుణంగా హతమార్చి శవాన్ని మాయం చేసినట్లు సమాచారం. ఈ నెల పదమూడున భార్యను హత్య చేయగా ఆ తర్వాత ఏమీ తెలియనట్లు పోలీసులకు తనే మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. పోలీసులు తమదైన శైలిలో విచారించగా అసలు నిజం ఒప్పుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం గురుమూర్తి పోలీస్ కస్టడీలో ఉండగా హత్యకు సంబంధించిన సంచలన విషయాలు పోలీసులకు చెప్పినట్లు తెలిసింది. అందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కొంతకాలంగా దంపతుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. భార్యపై గురుమూర్తి అనుమానం పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఆమెను చంపాలని ప్లాన్ చేశాడు. అందులో భాగంగా సంక్రాంతి పండుగకు ఇద్దరు పిల్లలని అమ్మమ్మ ఇంటికి పంపించాడు. అదే రోజు రాత్రి అంటే ఈ నెల పదమూడున రాత్రి దంపతుల మధ్య గొడవ జరిగింది. కోపంతో మాధవి తాలిబొట్టును తీసి గురుమూర్తి మొహంపై విసిరేసింది. కోపంతో రగిలిపోయిన గురుమూర్తి ఆమె తలను గోడకేసి బాదాడు. అనుమానంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకోగా అసలు విషయాలు వెలుగులోకి వచ్చింది. భార్యను తానే చంపినట్లు విచారణలో అతడు ఒప్పుకున్నట్లు తెలిసింది. అయితే దృశ్యం సినిమాను తలపించేలా గురుమూర్తి చెబుతున్న విషయాలు పోలీసులను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఒక్కడే భార్యను ముక్కలుగా చేయడం, ఒక రక్తపు చుక్క కూడా కనిపించకుండా క్లీన్ చేయడం, శరీర భాగాలను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎండబెట్టడం, చెరువులో విసిరేయడం సాధ్యమయ్యే పని కాదని భావిస్తున్నారు. అందుకు సంబంధించి ఏమాత్రం ఆనవాళ్లు ఇంట్లో కానీ జిల్లెలగూడ చెరువు సమీపంలో కానీ కనిపించడం లేదని తెలిసింది. గురుమూర్తి నిజంగానే భార్యను కిరాతకంగా హతమార్చాడా లేక ఆమెను ఎక్కడైనా దాచి ఉంచాడా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి పోలీసుల నుంచి అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. విచారణ తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెడితే పూర్తి వివరాలు తెలిసే ఛాన్స్ ఉంది.